ఆపరేషన్ సిందూర్లో భాగంగా పాకిస్తాన్పై భారత్ చేసిన దాడుల్లో ఆ దేశ వైమానిక దళానికి చెందిన 20% మౌలిక సదుపాయాలు, ఫైటర్ జెట్లు తీవ్రంగా ధ్వంసమైనట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. భారత్ దాడుల్లో పాక్ వైమానిక దళానికి చెందిన ఒక అధికారితో పాటు 50 మంది సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు డజన్ పాక్ వైమానిక స్థావరాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. చైనా నుంచి పాక్ తెచ్చుకున్న గగనతల రక్షణ వ్యవస్థలు భారత క్షిపణులను అడ్డుకోవడంతో ఘోరంగా విఫలమయ్యాయి.
అమెరికా, చైనా నుంచి కొనుగోలు చేసిన ఫైటర్ జెట్లతో భారత్పై పైచేయి సాధించాలని పాకిస్తాన్ కలలు కంది. వాటిని వమ్ము చేస్తూ తాజాగా ఆపరేషన్ సిందూర్లో భాగంగా పాక్ వైమానిక దళాన్ని కొన్ని గంటల వ్యవధిలోనే భారత్ చావుదెబ్బ కొట్టింది. అత్యంత ఖచ్చితత్వంతో దాదాపు డజన్ పాక్ వైమానిక స్థావరాలను భారత్ ధ్వంసం చేసింది. భారత్ దాడిలో పాక్ వాయుసేనకు చెందిన 20% మౌలిక వసతులు, ఫైటర్ జెట్లు ధ్వంసమైనట్లు ప్రభుత్వ వర్గాలను ఉటంకిస్తూ జాతీయ మీడియా ఓ కథనంలో పేర్కొంది. పాక్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ దాడుల తర్వాత భారత్లో సైనిక స్థావరాలు, పౌర నివాసాలను పాక్ సైన్యం లక్ష్యంగా చేసుకుంది. పాక్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లను భారత గగనతల రక్షణ వ్యవస్థ మధ్యలోనే కూల్చివేసింది. ఆత్మాహుతి డ్రోన్లు, క్షిపణులతో భారత్ ప్రతిదాడులకు దిగగా పాక్లో వైమానిక స్థావరాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పాక్ ఆయుధాగారాలు, F-16, JF-17 వంటి విమానాలు దాచిన సర్గోదా, భోలారి వైమానిక స్థావరాలతో పాటు పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఉన్న చక్లాలలోని నూర్ఖాన్ ఎయిర్ బేస్ ను కూడా భారత్ ధ్వంసం చేసింది. ఈ దాడుల్లో మొత్తం 50 మంది చనిపోయి ఉంటారని అంచనా వేస్తున్నారు. చైనా నుంచి తెచ్చుకున్న గగనతల రక్షణ వ్యవస్థ భారత్ దాడుల్ని అడ్డుకోవడంలో తీవ్రంగా విఫలమైంది. సింధ్ రాష్ట్రంలోని జంసోరో జిల్లాలోని బొలారి ఎయిర్ బేస్లోనే స్క్వాడ్రన్ లీడర్ ఉస్మాన్ యూసఫ్, మరో నలుగురు ఎయిర్మెన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ నిలిపి ఉంచిన పలు ఫైటర్ జెట్లు కూడా దెబ్బతిన్నట్లు సమాచారం. ప్రతిదాడిలో భారత్ నూర్ఖాన్, రఫీకి, షోర్కోట్, మురిద్, సుక్కూర్, సియాల్కోట్, పసురూర్, చునియన్, సర్గోదా, భోలారి, జకోబాబాద్లో దాడులు చేసింది. దాడికి ముందు, తర్వాత పాక్ వైమానిక స్థావరాల నుంచి సేకరించిన ఉపగ్రహ చిత్రాల్లో నష్టం తీవ్రత స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా జకోబాబాద్లోని షాబాజ్ బేస్ చాలా వరకు ధ్వంసమై కనిపిస్తోంది. ఇక భారత పదాతి దళం జరిపిన దాడిలో నియంత్రణ రేఖ వద్ద పాక్ సైనిక స్థావరాలు, ఉగ్ర బంకర్లు నాశనమయ్యాయి. పాక్ ఆర్మీ తమ కాల్పుల్లో దాదాపు 40 వరకు సైనికుల్ని కోల్పోయి ఉండొచ్చని భారత్ చెబుతోంది.
మంగళవారం భారత మిలిటరీ ఈ దాడులకు సంబంధించిన ఫోటోలు సహా ఇతర ఆధారాలను 70 దేశాల ప్రతినిధులకు చూపించాయి. భారత్ కూల్చిన పాక్ క్షిపణి, డ్రోన్ శకలాలు కూడా వీటిల్లో ఉన్నాయి. Defence intelligence agency DC DS Rana ఈ ప్రజెంటేషన్ నిర్వహించారు. తాము లక్ష్యాలను ఎలా ఎంచుకుంది, ఎలా ధ్వంసం చేసిందో కూడా తెలిపారు. ఈ విషయాన్ని ఆ సంస్థ ఎక్స్ ఖాతాలో వెల్లడించింది.